ఓ అవమానం కోట్ల వ్యాపార సామ్రాజ్య స్థాపనకు కారణమైంది. Joyalukkas ఎండి Joyalukkas తన బంగారం షాపు వ్యాపారం మొదలు పెట్టడం వెనుకున్న కారణాన్ని సిఎన్బిసికి ఇచ్చిన ఇంటర్వ్యూలో పంచుకున్నారు. కొన్ని అవమానాలు కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి కారణమవుతాయి. నేడు అదే నా సక్సెస్ కు కారణమని చెప్పారు ఆయన. జోయాలుక్కాస్ తండ్రి పెద్ద ఆభరణాల వ్యాపారి. వీళ్లు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అబుదాబి వెళ్లారు. అక్కడే వ్యాపారం మొదలుపెట్టారు. అక్కడ నుంచి అయితే హోల్సేల్గా వేరువేరు దేశాలకు ఎగుమతి చేయొచ్చు, తక్కువ రిస్క్తో ఎక్కువ లాభాలు పొందొచ్చనేది వీరి ప్లాన్. అయితే జోయాలుక్కాస్ పదవ తరగతి కూడా పూర్తి చేయలేదు. కానీ తండ్రి మొదలుపెట్టిన ఓవర్సీస్ బ్రాంచ్ సూపర్ హిట్ అయింది. తండ్రి వ్యాపారాన్ని ఆయన చూసుకునేవారు. కొత్తగా తండ్రి వ్యాపారం నుంచి బయటకు వచ్చి జోయాలుక్కాస్ జ్యువెలరీ షోరూమ్ ను దుబాయ్లో ఏర్పాటు చేశారు ఆయన. ఆ తర్వాత మిడిల్ ఈస్ట్లో జోయాలుక్కాస్ వ్యాపారం బాగానే నడుస్తోంది. కానీ పోటీకి నిలబడలేకపోతోంది. అయితే ఓ ఘటన ఆయన జీవితాన్నే మార్చేసింది. అదే ఆయనకు రోల్స్ రాయిస్ కారుపై ఉన్న మోజు. మార్కెట్లోకి కొత్తగా వచ్చిన రోల్స్ రాయిస్ మోడల్ గురించి ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. దుబాయ్ రాజుల నుంచి అబుదాబి షేకుల వరకు అంతా దాన్ని కొంటున్నారు. అసలు ఆ కారు ఎలా ఉందో చూద్దామని తన సాధారణ కారు వేసుకుని ఓ షోరూమ్కి వెళ్లారు ఆయన. పైగా సాధారణ చొక్కా ప్యాంటుతో మామూలు షూ వేసుకున్నారు. అయితే మామూలుగా రోల్స్ రాయిస్ షోరూమ్కి ఖరీదైన కారులో ఖరీదైన బట్టలు వేసుకుని వస్తారు కస్టమర్లు. కానీ జోయాలుక్కాస్ సాధారణంగా దుబాయ్లోని షోరూంలోనికి వెళ్లారు. మామూలు భారతీయుడు చాలా మామూలు కారులో రావడంతో చివరకు షోరూంలో పనిచేసే ఉద్యోగులు కూడా ఆయనకు గౌరవం ఇవ్వలేదు. కనీసం welcome కూడా చెప్పడం దేవుడెరుగు. షోరూంలోకి ఎందుకు వచ్చావని అడిగారు ఎగ్జిక్యూటివ్. అప్పటికే రోల్స్ రాయిస్ నే చూస్తున్న జోయాలుక్కాస్ ఒక్కసారిగా ఆ మాట విని అతని వైపు చూశాడు. నువ్వు రోల్స్ రాయిస్ కొనలేవు, నువ్వు కొనే కార్లు ఇక్కడ ఉండవు, నీకు కావలసిన కార్ షోరూం పక్కనే ఉంది, అక్కడికి వెళ్ళమన్నాడు ఆ ఉద్యోగి. కనీసం కారును కూడా చూడనివ్వలేదు. బలవంతంగా తన మాటలతో బయటకు పంపించాడు. తన కారు దగ్గరకు వచ్చి చాలా బాధపడ్డాడు జోయాలుక్కాస్. మనుషులు ఇలా కూడా ఉంటారా అనుకున్నాడు. కానీ ఎలాగైనా సరే ఆ కారును కొనాల్సిందేనని మనసులో అనుకున్నాడు. వారం రోజుల తర్వాత అదే షోరూంలో అదే కారును కొనేందుకు వెళ్ళాడు. వారికి చెక్ ఇచ్చి కారును ఇంటి దగ్గర డెలివరీ చేయమని చెప్పాడు. అంతేకాదు అతడిని అవమానించిన ఎగ్జిక్యూటివ్ అయితే దిమ్మ తిరిగే టిప్పిచ్చాడు. ఇదంతా కూడా ఇంటర్వ్యూలో పంచుకున్నారు జోయాలుక్కాస్. అయితే అప్పటి నుంచి అసలు కథ మొదలైంది. ఆ కారులో వారం రోజులు తిరిగిన తర్వాత అంతటి లగ్జరీ కారు తనకు అవసరం లేదనిపించింది. ఒకటి రెండు అదనపు ఫీచర్లు తప్పితే పెద్దగా ఏమీ ఉపయోగం లేదనుకున్నారు ఆయన. అప్పుడే దాన్ని అతని వ్యాపార ప్రచారం కోసం ఉపయోగించుకోవాలనుకున్నారు. అది కూడా ఎవరూ ఊహించిన విధంగా ప్రకటన చేశారు. నా షోరూంలో ఐదు వందల దిరమ్స్ పైన జోయాలుక్కాస్ ఆభరణాలు కొంటే రోల్స్ రాయిస్ గెలుచుకునే అవకాశం అని ప్రకటన చేశారు ఆయన. ఆ యాడ్ ఎమిరేట్స్ లో సంచలనంగా మారింది. రెండు వేల సంవత్సరంలో రోల్స్ రాయిస్ కారు ఉండడం ఓ గొప్ప క్రేజ్. కేవలం ధనవంతులు, షేకులు, అరబ్బులు, రాజులు కొనే కారును బంగారం కొంటే ఇస్తాననడంపై పెద్ద ఎత్తున జనాల్లో చర్చ జరిగింది. జనం విరగబడి బంగారు ఆభరణాలు కొన్నారు. తనకి ఊహించని లాభాలొచ్చాయి. ఒక్కసారిగా జోయాలుక్కాస్ బ్రాండ్ ఏర్పడింది. తన తండ్రి ఇన్నేళ్ల కష్టం ఒక్క కారుతో ఒక్క యాడ్తో తీరిపోయిందని చెప్పారు ఆయన.
చెప్పినట్లుగానే తనను అవమానించారని కసితో ఈగోతో కొన్న కారు తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసిందని చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత లాటరీ తీయగానే గెలిచిన ఓ మహిళకు గ్రాండ్ గా ఆ రోల్స్ రాయ్స్ కారునిచ్చేశారు. నేడు అదే రోల్స్ రాయ్స్ కారణంగా వ్యాపారం నాలుగింతలు పెరిగింది. మన దేశంలో నూట పది స్టోర్లు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇక విదేశాల్లో అరవై జ్యువెలరీ షాపులు ఏర్పాటు చేశానని చెప్పుకొచ్చారు జోయాలుక్కాస్. అంతేకాదు, నేను కారును వదిలించుకోవాలని వ్యాపారం కోసం ఉపయోగించుకోవాలనుకున్న ఐడియా నాటి నుంచి నేటి వరకు ఎన్నో వ్యాపారాలకు మోడల్గా కూడా మారింది. కానీ దుబాయ్లో బాలి గిఫ్టులు మొదలుపెట్టింది తానేనని చెప్పుకొచ్చారు. జోయాలుక్కాస్ ఇప్పుడు ప్రపంచ ధనవంతుల లిస్టులో ఏడు వందల పన్నెండవ స్థానంలో ఉన్నారు. అలా ఈగోతో కొన్న కారే మరింత ధనవంతుడిని చేసిందని చెబుతారు ఆయన. తనకు రోల్స్ రాయ్స్ పేరు వినగానే ప్రతిసారి నాటి అవమానం, నాటి విజయం గుర్తొస్తుందని కూల్గా చెప్పారు జాయ్. అదృష్టం అంటే అతనిదే మరి, ఎందుకంటే ఎన్నో ఏళ్లు పడే శ్రమతో కానీ సక్సెస్ రాదు. కానీ రోల్స్ రాయ్స్తో ఒక్క యాడ్తో వ్యాపారం సూపర్ హిట్ అయిపోయింది, నేటికి కొనసాగుతూనే ఉంది. ఒక్క అవమానం అతని జీవితాన్నే మార్చేసింది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.